ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు గ్యారెంటీలు అనేవి నెరవేర్చారంటారా, నెరవేర్చలేదని అంటారా? మీరేమంటారు సార్ అసలు?
ఆరు గ్యారంటీలు ఓన్లీ హామీలకే పరిమితమైనయండి.
ఓకే.
ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి ఆడపిల్లకి పదిహేను వేల రూపాయలు అన్నారు, అమ్మ ఒడి అన్నారు, ఇప్పుడు నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి అన్నారు. ఎక్కడా కూడా ఏ ఒక్క హామీ కూడా ప్రజలకి నెరవేర్చలేదు వీళ్ళు. అన్నీ వీళ్ళు వచ్చిన తర్వాత మేము అవి చేస్తాం ఈ చేస్తామని చంద్రబాబు గారు ఎంత భరోసా ఇచ్చారో, బాబు గ్యారంటీ భవిష్యత్తు గ్యారంటీ అని, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పారు. ఇప్పుడు ఏ షూరిటీతో మా భవిష్యత్తులు గ్యారంటీ కానీ మేము అనుకోవాలి? ఒక్క పథకం కూడా ఒక్క పథకం కూడా వీళ్ళు నెరవేర్చలేకపోయారు.
అంటే జగన్ గారు పెట్టినప్పుడు ఐదు సంవత్సరాల్లో పథకాలు ఏమీ ఉపయోగపడలేదు ప్రజలకు అని అంటున్నారు కదా.
ఒక్కసారి వాళ్ళని రమ్మనండి, జగన్ గారు చేసిన పథకాలు ఎక్కడెక్కడ ఏమేం చేశారో ప్రజలే చెప్తారు.
ఓకే.
వాళ్ళు అసెంబ్లీలో మాట్లాడుకుని వాళ్ళకు వాళ్ళు మాట్లాడుకుని చెప్పుకోవటం కాదు, ప్రజల మధ్యకి రండి, ప్రజల్నే అడగండి, మీ ఇంటింటికి వెళ్ళండి, అమ్మా మీకు ఏ పథకం రాలేదని ప్రజల్నే అడగమనండి, వాళ్ళనే ప్రజలే చెప్తారు. నాయకులు చెప్పాల్సిన అవసరం కూడా లేదు, ప్రజలే చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారి పథకాల గురించి, ఆయన క్రెడిబిలిటీ గురించి, ఆయన ప్రభుత్వం గురించి ప్రజలే చెప్తారు.
ఓవరాల్ ఏం చెప్తారు సార్ కూటమి ప్రభుత్వం గురించి?
ఏం చెప్తాం సార్, ఈవీఎం ప్రభుత్వం అని చెప్తాను ఒకటే మాటలో.
ఓకే.